Eluru irrigation data complex వద్ద జరిగిన సంక్రాంతి సంబరాలలో గంగిరెద్దుల యూపీఐ పేమెంట్ లావాదేవీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సంక్రాంతి వచ్చిందంటే గ్రామీణ ప్రాంతాలలో డూడు బసవన్నలు సన్నాయి మేళాలతో గ్రామాలు సందడిగా వాతావరణం నెలకొంటుంది. అయితే డూడు బసవన్నలను తీసుకువచ్చే వారికి బియ్యం, కూరగాయలు, డబ్బులు అందజేస్తారు. ప్రధానమంత్రిగా మోడీ పగ్గాలు చేపట్టిన తర్వాత డిజిటల్ పేమెంట్ విధానంలో కొత్త ఒరవడి నెలకొంది. డూడు బసవన్నలకు అందరూ డబ్బులు వినియోగించకపోవడంతో చేసేది లేక డిజిటల్ పేమెంట్ క్యూఆర్ కోడ్ను బసవన్నకు తగిలించి మేమేమీ తక్కువ కాదంటూ డోలు, సన్నాయి వాయిద్యకారులు కొత్త ఒరవడికి తెరతీశారు. దీంతో ఉద్యోగులు బసవన్నకు క్యూఆర్ కోడ్లో స్కాన్ చేసి నగదును బదిలీ చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా డూడు బసవన్నలు క్యూఆర్ కోడ్తో నగదు చెల్లింపులు చేయిస్తూ నగదు రహిత పేమెంట్ను ప్రోత్సహిస్తున్న బసవన్న కాపలాదారుడికి అభినందనలు తెలియజేశారు.
నా పేరు కుసుమ, నేను state women wing vice president ని.
Vehicle numbers
ఈ రోజు ఇక్కడ ఇరిగేషన్ ఆఫీస్ లో సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు.
three double two eight ఎవరిది?
ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్ గా చేస్తారండి ఇక్కడ. ఇక్కడ గంగిరెద్దుల విన్యాసాలు అన్ని చేస్తారు ఇక్కడ. అయితే గంగిరెద్దుల వాళ్ళకి ప్రతి సంవత్సరం అందరూ డబ్బులు ఇస్తాము, ఇంటికి వచ్చినా డబ్బులు ఇస్తాం, అకేషన్ లో కూడా డబ్బులు ఇస్తాం.
Three double two eight number
కానీ టెక్నాలజీ అప్డేట్ అయింది కదండి, వాళ్ళు స్కానర్ పెట్టుకొని వచ్చారు, చాలా కొత్తగా ఉంది, సూపర్.
vehicle ఒకసారి క్లియర్ చేయండి.
ఉద్యోగుల తరపున సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ ఎవరైతే ఈ హరిదాసులు గంగిరెద్దులు వాళ్ళు వచ్చారో ఒక వాళ్ళు కూడా వినూత్నంగా గంగిరెద్దు మీద యూపీఐ పేమెంట్ కి స్కానర్ కూడా ఏర్పాటు చేశారు. చాలా మంచి పరిణామం. ఎందుకంటే క్యాష్లెస్ ఇది కూడా చేయడం వలన డిజిటల్ ట్రాన్సాక్షన్ అందరికీ మంచిది. అయితే దీంట్లో కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుని కాలర్ ట్యూన్స్ గా ఎవరికైతే మనం ఫోన్ చేస్తాం ఆ ఫోన్ లో కూడా ఇవన్నీ మోసపోవద్దని చెప్పి కూడా సైబర్ నేరాలు ఎక్కువైనాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరో కూడా మోసపోకుండా ఏదైతే మీకు సరైన పిన్ ఉంటుందో దానికి మీరు పట్టి మీ యొక్క అకౌంట్ లోంచి వాళ్ళకి జమ చేస్తే డిజిటల్ ట్రాన్సాక్షన్, ఫెయిర్ ట్రాన్సాక్షన్ చాలా చక్కగా ఉంటుందని చెప్పి కూడా మరి తెలియజేస్తున్నాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరికీ బాగుండాలని, ఈ సంక్రాంతి అందరూ కుటుంబాలతోటి చక్కగా హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తా ఉన్నాను.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు టెన్త్ అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director N R K A Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru two, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru two, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone nine eight four eight six zero three nine one six.